నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES కు స్వాగతం. గుంటూరు జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన ఏ తమీం అన్సారియా తొలిసారిగా ఈరోజు మంగళగిరిలో పర్యటించారు. అక్టోబర్ ఒకటో తేదీ ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి కాను నగరంలోని టిడ్కో గృహ సముదాయాలకు జిల్లా కలెక్టర్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, నగరపాలక సంస్థ commissioner Aleem Basha, additional commissioner K Shakuntala, T T D trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ఉపాధ్యక్షులు వాసా పద్మ, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, టీడీపీ పట్టణ మాజీ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, నగరపాలక సంస్థ అధికారులు, మెప్మా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ విభాగాల పింఛన్దారులకు జిల్లా కలెక్టర్ పెన్షన్లను పంపిణీ చేశారు.
All the best. బాగా చేయండి. మీకు సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ గురించి చెప్పారా ఎవరైనా వచ్చి?
ఆ, అదే మొన్న చెప్పారు కదా. ఆ.
ఇప్పుడు మీరు చెప్తున్నారా అది ఎంత అయితే రెడ్యూస్ అవుతుంది?
ఆ, అన్నిటి మీద తగ్గుతున్నాయి. గ్రోసరీస్ మీద కానీ మామూలుగా తగ్గుతున్నాయి కాస్ట్.
మీరు కూడా ఒక బోర్డు పెట్టుకోండి, స్టిక్కర్ పెట్టి ఇది పెట్టించండి.
ఆ, అదే పెట్టాలి, ఆ, పెట్టాలి, ఇంకా ఏం పెట్టలేదు. ఆ, పెడతారు.
ఆ పాంప్లెట్ అయినా పాంప్లెట్ ఇక్కడ అయితే పెట్టేసేయండి.
ఆ, అంటే నార్మల్గా ఒకటి పెడితే సరిపోతుంది.
రైట్ వైజ్
అలాగే వారితో ముఖాముఖి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందిస్తోందని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ అన్సారియా ఈ సందర్భంగా కోరారు. ముఖాముఖిలో భాగంగా టిడ్కో కాలనీ గృహ సముదాయాల్లో మౌలిక సదుపాయాలు కొరత ఉందని, మురుగునీరు రోడ్లపై నిలుస్తోందని, కుక్కల బెడద అధికంగా ఉందని స్థానికులు కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు.
ఇది ఇది ఒకసారి బాగా జరుగుతుంది కదా, ఇది ఒకసారి క్లియర్ చేయండి. మీ మీ పరిధిలోనే ఉంది కదా.
ఇది జాలి బదులు గోడ పెడితే దాంట్లో ఇది రాకుండా ఉంది.
ఇక్కడ పాము
మొత్తం ఫైవ్ ఇళ్ళల్లో వస్తుంది. వర్షం చిన్న వర్షం చుక్క పడినా ఇక్కడ ఇంత ఎత్తు అయిపోతుంది. అది ఎండాలంటే పదిహేను ఇరవై రోజులు పడుతుంది. దోమలు విపరీతంగా వస్తున్నాయి. ఆల్రెడీ కోవిడ్ పేషెంట్, దానివల్ల ఈ చెట్లు వాసన వల్ల సైనస్ ప్రాబ్లం
అంటే ఈ చెత్త వాసన వలన
వాసన వల్ల అదొకటి. ఆస్తమా అలా ఉన్న వాళ్ళు ఈ చెట్లు గాలి పీలిస్తే
మీరు చెప్పండి వారికి, తర్వాత చెప్పండి.
ఒక్క నిమిషం, ఇది ఉండటం వల్ల మీ స్మెల్ బయటికి రాదని మీరు అంటున్నారు. కాకపోతే ఈ చెట్ల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయండి. ఆల్రెడీ ఆ బ్లాక్లో రెండు ఫ్యామిలీలు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఓన్ హౌస్ వాళ్ళు. ఆల్రెడీ మేము కూడా పదో తారీఖు వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఆల్రెడీ ఈ ట్రీట్మెంట్లో ఉన్నారు. సరే అది తీసేయండి, ఆ చెట్ల గురించి అలా వద్దు. ఈ వర్షం వస్తే మాత్రం ఇంత ఎత్తున వచ్చేసి పాములు ఇలా వెళ్ళిపోతున్నాయి.
పాములు
ఆల్రెడీ మాకు ఫోర్ మెంబర్స్ వరకు ఉన్నాయి. మొన్న మేము మున్సిపాలిటీలో చెప్పాము, పెద్ద పెద్ద ఇప్పుడు ఇప్పుడు కాదు, ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిందంటే పెద్ద పెద్దవి వచ్చేస్తాయి అన్నమాట.
తాచుపాములు తాచుపాములు తాచుపాములు. ఈ కేవలం డస్ట్ ఇదంతా దీని మూలంగా వస్తుంది. క్లియర్గా ఉంటే పెద్దగా రావండి అవి జనరల్గా.
సైలెంట్గా ఉంటుంది. మా అది తీరు.
స్పందించిన కలెక్టర్ సంబంధిత అధికారులను ఆయా సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. అలాగే సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై ప్రజల్లో అవగాహన, అధికారులు నిర్వహిస్తున్న కార్యక్రమాలను కూడా అడిగి కలెక్టర్ ఈ సందర్భంగా తెలుసుకున్నారు. వర్షాకాలం ప్రభావం వల్ల సీజనల్ వ్యాధులు వ్యాపించే అవకాశం ఉన్నందున మరగ కాచి చల్లార్చిన నీటిని తాగాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ సూచించారు.
నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఫస్ట్ నాటికి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్స్ మన జిల్లాలో దాదాపు two lakhs fifty three thousand nine hundred and ninety two pensions pensioners ఉన్నారు. వారు అందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఆ, చేయడం జరుగుతుంది. ఆ, ఇక్కడ ఎంటీఎంసీ పరిధిలో ఉన్న టిడ్కో హౌసింగ్ కాలనీలో ఇక్కడ ఉన్న పెన్షనర్స్కు డైరెక్ట్గా వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న కమిషనర్ గారు, అదేవిధంగా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, జేసీ అందరితో కలిసి వారి ఇంటికి వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ టిడ్కో హౌస్లో కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ గురించి ఇక్కడ ఉన్న పీపుల్ చెప్పడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ఆ, సరి చేయమని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. వెంటనే అది కూడా టేకప్ చేస్తాం. Thank you.
Ma'am, జిల్లా వ్యాప్తంగా తాగునీటి మీద తాగునీటి సరఫరాలో అనేక ఫిర్యాదులు వచ్చినాయి కదా, ప్రభుత్వం వాటి పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంది?
So protected sub distribution of protected water supply అనేది top most priority of the government. So అందుకే బోత్ అర్బన్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్ రెండు చోట్ల కూడా పీపుల్కి అన్ని ఆ, చోట్ల కూడా ఉన్న వాటర్ సోర్సెస్ని టెస్ట్ చేసి సరైన విధంలో ఎక్కడ కూడా పైప్ లైన్లో కానీ డిస్ట్రిబ్యూషన్ లైన్స్లో ఎక్కడ కూడా లీకేజెస్ ఏదైనా ఉందా లేదా అని చెక్ చేసి వారికి ప్రాపర్ క్లోరినేషన్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. Because ఇది ఆ, వర్షాకాలం కాబట్టి సీజనల్ డిసీజ్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ముందస్తు చర్యలుగా అందరు అధికారిని అలర్ట్లో పెట్టి కంటిన్యూస్గా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి వాటర్ సప్లై చేయడం అనేది జరుగుతుంది. Thank you.